ప్రతిరోజు వండిన వంటలే ఆలు, వంకాయ, బెండకాయ, దొండకాయ ఇవి ఇలా కాకుండా అప్పుడప్పుడు కాంబినేషన్స్ మారుస్తూ ఇట్లాగా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ తినాలనుకున్న వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది కదా. And welcome to Divyasri kitchen. ఈరోజు ఏంటి అంటే నేను స్వీట్ కార్న్, బఠానీ, ఆలు, క్యాప్సికమ్ తోటి ఈరోజు ట్రై చేశాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా ముఖ్యంగా చపాతీలోకి, పూరీలోకి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను ఒక కప్పు బఠానీ, ఒక కప్పు స్వీట్ కార్న్ని నీళ్లు, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఇవి ఉడికించుకున్న తర్వాత నీళ్లు వార్చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి కొన్ని ఉల్లిపాయలు, టమాటాలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ బఠానీ అయితే కొంచెం ఉడికితే సరిపోతుంది, మిగతా ప్రాసెస్లో పూర్తిగా ఉడికిపోతుంది కాబట్టి ఈ మోతాదులో ఉడికితే మనకి బఠానీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు నూనె వేడి చేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అండ్ ఇది మరీ బ్రౌన్గా బిర్యానీలోకి వచ్చేంత కాకుండా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఏ కూరలోకైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ బాగా ఇస్తుంది. అండ్ అది ఫ్రెష్ది అయితే ఇంకా బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు వేసుకొని చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోండి. అండ్ దాంతోపాటు పసుపు, ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో మాడిపోకుండా మూత పెట్టి మగ్గించండి. మనకి ఆలుగడ్డ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో స్పైసెస్ తగ్గట్టు కారం, ఉప్పు, ధనియా పొడి వేసేసుకొని కలిపేసి ఒక్క రెండు నిమిషాల పాటు మళ్ళీ మగ్గనివ్వండి. అంటే మనకి మసాలాలు మాడిపోకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుతూ మగ్గిస్తూ ఉండాలన్నమాట. ఇట్లా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న క్యాప్సికమ్ అండ్ టమాటా వేసుకొని టమాటా మనకి కనిపించకుండా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. అంటే గ్రేవీ మనం లాస్ట్లో యాడ్ చేసాం కాబట్టి టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు అప్పుడప్పుడు కలుపుతూ మగ్గిస్తూ ఉండాలి. ఇట్లా టమాటో కూడా మగ్గిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బఠానీ, స్వీట్ కార్న్ వేసి చూడండి. నిజంగా ఈ కూర మాత్రం చెప్పడం అని కాదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చపాతీతో మాత్రం తింటూనే ఉంటారనమాట, అంత బాగుంటుంది. అండ్ ఈ స్వీట్ కార్న్ బఠానీ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కలిపేసి మన కూరకు సరిపడా కొన్ని నీళ్లు పోసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. మరీ ఇది లూజ్గా ఉండకుండా అలాగని గ్రేవీ టైపులా కాకుండా కొంచెం ఆ ముక్కలు ఉడకడానికి, ఆ మసాలాలు ఉడకడానికి కొన్ని నీళ్ళు యాడ్ చేసి కలిపేసి మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత మంచిగా ఫ్రెష్గా కొత్తిమీర అండ్ ధనియా పొడి, గరం మసాలా వేసేసుకొని దించారనుకోండి, టేస్టీ అయినా ఈ కర్రీ ఎంత బాగుంటుందంటే చపాతీలకు ముఖ్యంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.